అందరికీ నమస్కారం. దీని ముందు 2018లో విజయవాడకు వచ్చాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు సత్యం సుందరం సినిమా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ నేను అనేది ఎందుకు రిలీజ్ చేస్తున్నారు తెలుగులో, ఇలాంటి సినిమా చూస్తారా, ఫైట్ లేదు, సాంగ్స్ లేదు, డాన్స్ లేదు అని చెప్పాను. అప్పుడు no no, this is very beautiful cinema, దీని ముందు తెలుగులో కె విశ్వనాథ్ గారు చేసిన సినిమా లాగా ఉంది అని చెప్పారు. సో అలాగే ఇప్పుడు థియేటర్లో సింపుల్ మూమెంట్స్, ఎంత పెద్ద మాస్ మూమెంట్స్ ఏం లేదు, బట్ సింపుల్ లైఫ్లో నుంచి బ్యూటిఫుల్ ఫ్రెండ్షిప్ గురించి మూమెంట్స్, అన్కండిషనల్ లవ్ గురించి మూమెంట్స్ వస్తున్నప్పుడు పీపుల్ are enjoy. డెఫినెట్గా అబౌవ్ 30కి నచ్చుతుందని నాకు నమ్మకం ఉంది, బట్ బిలో 30 కూడా నచ్చుతుంది. They are going and watching the film and saying next మా అమ్మ తీసుకెళ్ళిపోతున్నాను సినిమాకి అని చెప్తున్నారు. చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నాను అని చెప్తున్నారు. ప్రెస్ వాళ్ళు హైదరాబాద్లో 15 ఇయర్స్ తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నాను అని చెప్తున్నారు. సో ఆ స్క్రిప్ట్ మా డైరెక్టర్ ఇచ్చినప్పుడు నాకు అంత ఆనందం వచ్చింది. అలాంటి ఒక ఫీలింగ్ మీకు కూడా రావాలని ఈ సినిమా ఒప్పుకుంటూ నేను చేశాను. సో ఇప్పుడు ఈరోజు అందరూ సినిమా గురించి మాట్లాడుతున్నారు, ఆర్టికల్స్ రాస్తున్నారు కాబట్టి I think I'm very very happy. Thanks to Rakhi. I think ఆ తెలుగు వర్షన్ చాలా బాగా చేస్తారు, dialogues beautifully he adapted to this. And ఆ స్క్రిప్ట్ ఇప్పుడు ఆ కథ గుంటూరులో జరుగుతుంది కాబట్టి I think everybody is connecting. ఒక చిన్న పల్లెటూరుకి వెళ్ళడం అనేది ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్ అందరికీ. నాకు కూడా అది సమ్మర్ హాలిడేస్లో అలాగే జరిగింది. So I personally connected and everybody is personally connecting. యూఎస్లో ఉన్న వాళ్ళు, దుబాయ్లో ఉన్న వాళ్ళకి ఇంకా నచ్చుతుంది, అయ్యో మిస్ చేస్తున్నాను మా ఊరు, మా రిలేటివ్స్ అని మాట్లాడుతున్నారు. So very very happy with the feedback and result. So ఇక్కడ వచ్చింది థియేటర్కి వెళ్ళాలి, అందరికి thanks చెప్పాలి, అందుకే వచ్చాము. So thank you, thank you press media friends కూడా మీ ఫీడ్బ్యాక్కి, మీ లవ్ అండ్ అఫెక్షన్కి చాలా thanks అండి. Thank you.
Karthi గారు, సత్యం సుందరం మూవీ జ్యోతిరాజ్ సత్య గారు ప్రొడ్యూస్ చేశారు. సో మీకు ఎలా అనిపిస్తుంది?
సో ఈ కథ విన్నప్పుడు నాకు అనిపించింది ఇది మామూలు సినిమా కాదు, it's what will work, it's a proper commercial film అయినా కూడా మామూలు విషయం లేదు. అది కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకుంటూ ఈ కథకి ఏం కావాలో, మా డైరెక్టర్కి ఏం కావాలో అది చేయాలి కదా. సో అది 2Dలో ఉంటే బాగుంటుందని నాకు నమ్మకం. అది తగ్గట్టు I think they plan everything. Almost 70 days నైట్లో మాత్రమే షూటింగ్ చేస్తాము. The production team కానీ, కో ప్రొడ్యూసర్ రాజశేఖర్ గారు కానీ, the kind of support they gave for this film very very special. ముఖ్యంగా ఇలాంటి సినిమా కొంచెం ఎక్కువ కావాలి, because if you don't understand good cinema, ఈ సినిమా చేయడం కష్టం. So I'm very very lucky మా ప్రొడ్యూసర్ <laughs> 2Dకి వచ్చింది.
యాక్చువల్గా మీరు చేసిన మూవీస్ కావచ్చు, యుగానికి ఒకడు, నా పేరు శివ, లేకపోతే ఊపిరి, ప్రతి మూవీ ఒక డిఫరెంట్ గా ఉంటుంది. సో సత్యం సుందరం సో ఎలా ఉంటుంది?
అదే నేను ఆలోచించింది, కె విశ్వనాథ్ గారు, పెద్దవంశీ గారు, బాలచంద్ర గారు, బాలుమహేంద్ర గారు, కమల్ హాసన్ గారు, వీళ్ళందరికీ thanks చెప్పాలి. వాళ్ళు మనకు చూపించే సినిమాలు, సినిమాటిక్ మూమెంట్స్ ఉంది కదా, అదే ఇన్స్పిరేషన్ ఇలాంటి సినిమా చేయడానికి. So that way we have to thank our seniors who already gave these kind of beautiful films. ఏదో ఒక టైంలో ఒక సీడ్ మన మైండ్లో పెట్టారు కదా. డైరెక్టర్ గారు అదే చెప్తారు, ఫాసిల్ గారు, they put one seed in our mind and that is giving our strength to do these kind of films.
So Karthi గారు అరవింద్ స్వామి గారితో చేశారు, ఇక్కడ అరవింద్ స్వామి గారితో చేశారు. సో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? అండ్ అతన్ని బావా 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 అంటూనే ఉంటారు. సో ఇక్కడ జనరేషన్ బాగా కనెక్ట్ అయిపోయారు బావా వర్డ్ కి అనేది.
Correct.
So ఎలా అనిపిస్తుంది, ఎక్స్పీరియన్స్ ఏంటి?
నేను సెట్లో ఆయన్ని సార్నే పిలుస్తున్నాను. ఈ సినిమా తర్వాత నేను కూడా ఆయన్ని బావా అని పిలిస్తే బెటర్గా అనిపిస్తుంది.
సార్, దీంట్లో
బావ అయిపోయింది.
We are very close అండి. I think we both connected so well.
sir
I finish the answer because మొత్తం నైట్లో జరుగుతుంది, ఇద్దరు మాత్రమే సినిమా మొత్తం. It's very very special. So ప్రతిరోజు ఈ సినిమా గురించి మాట్లాడడం, ఆ సిచ్యువేషన్స్ గురించి మాట్లాడడం, I think we enjoyed a lot doing it together and we both were in sync. We both knew this is special film, this is rare and you won't get it next year or after 5 years or 10 years అని we all felt it is very special. అందుకే ఈ సినిమాలో కొన్ని చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ చేశారు. I said, "No, no, one scene it's okay, I want do" అని they all did it. So that's also respect to the writer, <laughs> but I think they all came and did it and made it very special.
యాక్చువల్గా స్టోరీ మొత్తం కూడా బావ బామ్మర్దుల మధ్యలోనే.
Correct.
So story విన్నప్పుడు అలా అంటే ఒక బావ బామ్మర్ది, మీ రియల్ లైఫ్ లో మీ బావతో ఎప్పుడైనా ఇలా ఉన్నారా? మీ బావ
మా ఇద్దరు same age, sister husband and we both are same age. So అది వేరేలాగా వచ్చింది. But this is not direct relationship కదా, ఇది కొంచెం డిస్టెంట్ కజిన్ చెప్పవచ్చు. So that is very very different. And అతని మీద నాకు ఎంతో రెస్పెక్ట్ ఉంటుంది, అతనికి అది తెలియదు. That is what is making it more special here. ఎందుకు నా మీద ఇంత ప్రేమ చూపించున్నాడు అని బావకు తెలియదు. So I think that is the very very special element of this movie.
Sir, Sundaram, సత్యం సుందరంలో ఆలుగడ్డ, బంగాళదుంప, మీరు లాస్ట్లో బంగాళదుంప.
ఇప్పుడు వరకు ఎవరు ఆ మాట చెప్పలేదు, మీరు చెప్పారు. అది ఏమో నా నేమ్గా మారుతుందో ఏమో, నాకు భయం.
యాక్చువల్గా ఎందుకంటే శివ గారి గురించే స్టోరీస్ రాసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అందుకని ఈ సత్యం సుందరం కూడా శివ గారిని ఊహించుకొని రాసారా, ఆయన ఉంటే క్యారెక్టర్ ఉంటే బాగుంటుందని, లేకపోతే కార్తీక్ గారు
శివ ఎవరండి? ఓ, నా పేరు శివ.
మీ నా పేరు శివాలో మిమ్మల్ని ఫిక్స్
నా పేరు శివ అంటే అవునండి.
ఆ,
దానికి వచ్చింది.
సార్ సార్ సార్, యుగానికి ఒక్కడు పార్ట్ 2 కోసం ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. ఉందా పార్ట్ 2 అనేది?
డైరెక్టర్ గారు అడగండి,
అది సార్, అంటే మీరు
సెల్వ గారు అడగండి.
సార్ సార్ ఒకటండి, మహేష్ బాబు అన్న సినిమా ఉందండి.
సార్
మీ ఫ్రెండ్ మహేష్ బాబు అన్న సినిమా ఉంది.
మహేష్ బాబుతో నాకు తెలియదండి, మంచి స్క్రిప్ట్ వస్తే నేను చేస్తాను. నా క్లాస్మేటే, నా స్కూల్ చదివేటప్పుడు ఇద్దరు same class.
Sir, Khaidi part 2 ఎప్పుడు?
Next year starting అండి, నెక్స్ట్ ఇయర్ మొదలు.
Karthi గారు, ఎక్కడైనా టఫ్ అనిపించిందా ఈ సినిమాలో? ఎలా ఎంజాయ్ చేస్తూ చేశారు? ఎక్కడైనా టఫ్ అనిపించిందా డైరెక్షన్ కానీ? మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ ఏంటి? ఇంతమందితో చేస్తున్నాను అని ఉంటది కదా. సో ఈ స్టోరీ అనేది కొత్తది, ఇంతవరకు తీయలేదు మీరు. సో నాకేంటంటే సినిమా చూస్తున్నప్పుడు సినిమా చూస్తున్నట్టు కాకుండా మనం కూడా ఆ సినిమాలో ట్రావెల్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో ఎలా అనిపిస్తుంది డైరెక్టర్ గారు? మీకేమైనా టఫ్ అనిపించిందా అరవింద్ గారితో కానీ కార్తీ గారితోనో చేయించడం?
మా మీద టార్చర్ చేసామని అడుగుతున్నాను. Controversial question. నేను కానీ అరవింద్ స్వామి గారు ఏదైనా టార్చర్ చేసామా? మాస్ సీన్స్ అడిగామా, ఫైట్స్ అడిగామా కదా, పంచ్ డైలాగ్స్ అడిగామా అని అడుగుతున్నాను.
సో కార్తీ గారు, మీరు మంచి సింగర్ అని మాకు తెలుసు. సో ఈ మూవీలో కూడా చిన్న చిన్న సాంగ్స్ అక్కడక్కడ మాకు వినిపించారు మీ వాయిస్తో. ఇక్కడ ఏమన్నా మాకు చిన్న లైన్ ఏమన్నా వినిపిస్తే మేము వింటాం.
అది దళపతి దళపతి
అది చాలా కష్టపడ్డా ఇక్కడ, చాలా కష్టం అలాంటి
మీరు డాన్స్,
దళపతి
సాంగ్ పాట.
మీరు సింగింగ్లో చాలా కష్టమని మేము అనుకోవట్లేదు. సో మా కోసం ఒక్క లైన్ ఏదైనా,
మీరు చేసిన మూవీస్
తెలుగు అంటే కొంచెం కష్టం అండి, అదే ప్రాబ్లం.
తెలుగు చక్కగా మాట్లాడతారు కానీ.
కానీ తెలుగులోనే మీ వాయిస్ బాగుంటుంది కదా.
సాంగ్స్ లిరిక్స్ ఉందా? లిరిక్స్ ఉంటేనే ఏదైనా.
సో హీరోయిన్ గురించి ఏం చెప్తారు?
శ్రీదివ్య అండి హీరోయిన్. శ్రీదివ్య అందరూ అడుగుతుంది ఏ అమ్మాయి మూవీ చేయలేదు, ఏ రాలేదని చెప్పారు. I think she said మంచి స్క్రిప్ట్ కోసం వెయిటింగ్ అని చెప్పింది. ఇది కథ వచ్చినప్పుడు కూడా డైరెక్టర్ గారు అడిగారు, ఫస్ట్ వేరే క్యారెక్టర్ అడిగారు, ఆ క్యారెక్టర్ అప్పుడు డేట్స్ లేదని చెప్పింది. తర్వాత హీరోయిన్ క్యారెక్టర్ అడిగేటప్పుడు she said it's small క్యారెక్టరే but I want do it అని చేసింది. Because ఆ క్యారెక్టర్ మాట్లాడే ఆల్మోస్ట్ 2-3 డైలాగ్స్ ఈ క్లాప్స్ థియేటర్ శ్రీదివ్య చెప్పింది డైలాగ్స్ 2-3 డైలాగ్స్ సూపర్ క్లాప్స్ వచ్చింది. Because such an understanding ఒక wife, you know one man is working very hard to come up అంటే అతన్ని అండర్స్టాండ్ చేసుకుంటూ అతనికి స్పేస్ ఇవ్వడం, అతని మీద అంత ప్రేమ చూపించడం అనేది it's so beautiful. This man is uneducated, she is educated. ఆయన కూడా ఆయన్ని అండర్స్టాండ్ చేసుకోవడం అది చాలా బ్యూటిఫుల్గా చేసింది. She did beautifully Sridivya.
Okay, wife గురించి వచ్చింది కాబట్టి మీ లైఫ్లో మీ వైఫ్ మీకు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారు ఇంత అర్థం చేసుకో?
సపోర్ట్ లేదంటే నేను బయటకు రావడం కష్టం అండి. రెండు పిల్లలు ఉన్నారు, 24/7 తనే చూసుకుంటుంది. సో I'm blessed అని చెప్పొచ్చు.
సార్
సార్, తెలుగులో
because ఈ ప్రొఫెషన్ని అండర్స్టాండ్ చేసుకుంటూ మనకు అడ్జస్ట్ చేయడం అంత ఈజీ కాదు.
ఓకే, తెలుగులో స్ట్రైట్ ఫిల్మ్ అనేది ఎప్పుడు రాబోతుంది?
సార్ మోదీ గారు, మోదీ గారు,
Straight film
వీళ్ళు అండి I'm constantly listening to scripts, so we're also waiting.
ఎవరితో చేయాలనుకుంటున్నారు? Okay,
Prashanth Varma ఒక స్క్రిప్ట్ చెప్పాడు, నచ్చింది.
ఎందుకంటే మల్టీ స్టార్ మూవీ ఆల్రెడీ చేశారు, నాగార్జున గారితో చేశారు. సో మళ్ళీ ఎప్పుడు మిమ్మల్ని multi star movie Telugu heroes?
అదే నేను ప్లాన్ చేయడం కష్టం అండి. నేను ప్రొడ్యూసర్ కాదు, డైరెక్టర్ కాదు. <laughs> వీళ్ళిద్దరూ తీసుకొస్తే నేను చేస్తాను.
సో నాగార్జున గారు కూడా ఈ మూవీ గురించి ట్వీట్ చేయడం జరిగింది మార్నింగ్. సో చాలా బాగుంది, నేను కార్తీతో ఎమోషనల్ అయ్యాను.
అవును. ఫస్ట్ 2 డేస్ ముందే నాగార్జున గారు నాకు కాల్ చేశారు, కార్తీ అవుట్ సైడ్ నుంచి న్యూస్ వస్తుంది, రిలీజ్ ముందే సినిమా బాగుందని చెప్పారు, I want to watch అని చెప్పారు. సో నేను రాత్రి చూసి మార్నింగ్ ట్వీట్ కూడా పెట్టారు. So happy. అతను ఫస్ట్ చెప్పేది I'm happy for you Karthi అంటున్నారు. నేను లవ్ you sir అన్నాను, Because అంత అన్కండిషనల్ లవ్ అనేది కదా, that's what this Satyam Sundaram కూడా.
సార్ మౌలి.
So I think that unconditional love ఉండడం, I think I feel blessed. అలాంటి రిలేషన్షిప్స్ ఉంది కదా, so I feel very very happy.